ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, ఏప్రిల్ ఇరవై ఏడు. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక యుండిరి. అపోస్తల కార్యములు రెండో అధ్యాయం నలభై రెండో వచనం. విశ్వాసులు నిజమైన సహవాసమును కలిగి ఉండవలెనని అపోస్తులు ప్రోత్సహించిరి. ఎందుకనగా సహవాసమే విశ్వాసులకు బలము. ప్రభువు తమకు చేసినది ఇతరులతో పంచుకొనగలుగునట్లు సాధ్యమైనంత తరచుగా విశ్వాసులు కూడుకొనవలెనని వారిని హెచ్చరించవలెను. దేవుని విశ్వాస్యతను ఇతరులతో పంచుకొనుట ద్వారా అన్యోన్యముగా ప్రోత్సహించబడి ఆత్మలో ఎదుగగలము. కూటములకు వచ్చుట ప్రజలకు ఇష్టమే. అయితే ఎందు నిమిత్తము సహవాసంలో నిలిచి ఉండుటకు వారికి ఇష్టం లేదు. టీ త్రాగునప్పుడో కాఫీ త్రాగునప్పుడో ఉన్న సహవాసం వారికి చాలును. అయితే నా దృష్టిలో ఇది నిజమైన సహవాసమే కాదు. వెంటనే రొట్టె విరుచుటకు అపోస్తులు ప్రారంభించిరి. నీవెక్కడ పని చేయుచున్నను పర్వాలేదు, ఎంత కొద్ది మంది ఉన్నను పర్వాలేదు, ప్రభువు దినమున రొట్టె విరుచుటకు తప్పక కూడుకొనవలెను. నీ జత పనివారు, స్నేహితులు, సేవకులు బహు కొద్ది మంది ఉన్నను పర్వాలేదు. ఇట్టి సహవాసము ప్రీతికరమైనది, ఆశ్చర్యకరమైనది. దినమంతయు ఉన్నను బాగుండుననిపించును. ప్రభు బల్ల చుట్టూ ఆరాధనలో కాలము గడుపుటకు నేర్చుకున్న ప్రజలు ధారాళముగా నిచ్చెదరు. సంతోషముతో శ్రమను అనుభవించెదరు. బోధకులపైన బోధలపైన వారు ఆధారపడరని నా తలంపు, నా అనుభవము. వస్తువులపైన, మానవులపైన, వాతావరణం పైన వారి దృష్టి ఉండక కేవలము ప్రభువు పైననే వారి దృష్టి నిలుపుదురు. మీరు రొట్టె విరిచినచో ఇతరులు విమర్శించెదరని భయపడవద్దు. మీ స్నేహితులు, ఇతర డినామినేషన్ వారు ఏమందురు అని భయపడవద్దు. వారు గ్రహించలేరు. వచ్చినను బోధించుడని మిమ్మెప్పుడునూ వారు మరలా అడుగరు. దీనిని బట్టి దేవునికి వందనములు. మన పరిచర్యలో ఒక ప్రత్యేకమైన స్థలమునకు కానీ ఆలయమునకు కానీ కట్టుబడి ఉండము. ప్రభువు తెరిచిన దానిని ఏ మానవుడు మోయనేరడు. పరలోకపు దర్శనమునకు మనము నమ్మకముగా ఉండవలెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.